యాకోబు పత్రికలో రాసి ఉంటుంది, దేవునికి నువ్వు లొంగి అప్పుడు సైతాన్ని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. దేవునికి దగ్గర వస్తే దేవుడు నీకు దగ్గర వస్తాడు. కట్టే కొట్టే తెచ్చే అన్నాడు రాయించినాడు కదా దేవుడు. దేవునికి లోబడి దేవునితో ఉండి సైతాన్ని ఎదిరించినప్పుడు పారిపోతాడు వాడు. వాడి చంకలో ఉండి నువ్వు వాడిని గద్దిస్తావా, వెలగొడతావా? వచ్చినట్టు బ్రతుకుతుంటే వాడి అధికారం నీ జీవితం పైన ఇస్తే అప్పుడు వెళ్ళిపోడు. నువ్వు దేవునికి లొంగి దేవుని సమీపిస్తూ వాడిని గద్దించు వెళ్తాడు. లేకుంటే ఏదో ఒక బలహీనత తెచ్చి పట్టుకుపోతాడు. నిన్ను పట్టుకొని పోవడానికి సైతాను నీ బలహీనతలే వాడుతాడు. ఇప్పుడు ముంజ అంటే తాటి చెట్టు నుంచి వచ్చింది, పట్టుకుపోవడానికి తాటాకు చేసిన బుట్ట. నేను అట్లా చెబుతున్నాను, నీ బలహీనతలో నిన్ను పడగొట్టి వాడు పట్టుకెళ్తాడు. అందుకే దేవునికి లోబడు, సైతాన్ని గద్దించు, వాడు పారిపోతాడు, నువ్వు గెలుస్తావు అప్పుడు.